పోలవరం ప్రాజెక్ట్ ఎంతెంత దూరం అంటే దశాబ్దాల దూరం అన్న సమాధానం వచ్చేది. కానీ ఇప్పుడు ఎంతో దూరం లేదంటున్నారు ఏపీ సీఎం. నిధుల ఇబ్బంది లేదు, చిన్న టెక్నికల్ ఇష్యూస్ తప్ప నిర్వాసితులకు భయం లేదు, పునరావాసాలు పక్కా అంటున్నారు సీఎం. గోదావరి ఒడ్డున సాకారం కాబోతున్న ఏపీ డ్రీమ్ ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి ఇచ్చిన కీలక అప్డేట్ ఏంటి? ఇంతకు సీఎం మాటల్లో పోలవరం ఎంత దూరంలో ఉంది? ఏపీ జీవనాడి పోలవరం ప్రాజెక్టును మరో 2 ఏళ్లలో పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు మరోసారి స్పష్టం చేశారు. పెండింగ్ పనులన్నీ కంప్లీట్ చేసి 2027 డిసెంబర్ కల్లా ప్రాజెక్టును అందుబాటులోకి తెస్తామన్నారు చంద్రబాబు.
ఈసీఆర్ఎఫ్ గ్యాప్ 1 ఉంది, ఇది ఫిబ్రవరి 26కు పూర్తి చేస్తాం. డయాఫ్రమ్ వాల్ 31 డిసెంబర్ 25కు పూర్తి చేస్తాం ఈ ఇయర్. అదర్ వర్క్స్ అన్ని డిసెంబర్ 26కు పూర్తి చేస్తాం. డిసెంబర్ 26 కాకుండా నేనేమన్నా జూన్కి పూర్తి చేయమన్నాను. లెఫ్ట్ కనెక్టివిటీస్ అది కూడా 26 జూన్కి పూర్తి చేస్తాం. 26 జూన్కి అది అవుతుంది. రైట్ కనెక్టివిటీస్ చాలా వరకు అయిపోయినాయి, ఇది కూడా 26కు జూన్కి పూర్తి చేస్తాం. ECRF gap 2 main dam, ఈ డ్యామ్ మాత్రం 2027 డిసెంబర్ పెట్టారు.
గురువారం పోలవరం ప్రాజెక్టును సందర్శించిన చంద్రబాబు ప్రాజెక్టు ప్రాంతాన్ని ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించారు. అనంతరం ప్రాజెక్టు హెలీపాడ్ సైట్ వద్ద పోలవరం నిర్వాసితులతో మాట్లాడారు. గత ప్రభుత్వం తప్పిదాలతోనే పోలవరం ఆలస్యానికి కారణమని, రాజకీయ కక్షతో ప్రజల ప్రాజెక్టును అటకెక్కించారని విమర్శించారు. 400 కోట్లతో డయాఫ్రామ్ వాల్ కడితే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కొట్టుకుపోయిందని, ఇప్పుడు మళ్లీ 990 కోట్లతో కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మించాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు చంద్రబాబు.
రివర్స్ టెండర్ అనే పేరు పెట్టి రాజకీయ కక్షతో మొత్తం ప్రాజెక్టు పైన కక్ష తీర్చుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఒక్క డయాఫామ్ వాల్ 990 క్రోర్స్, 440 కోట్లు కొట్టుకొని పోయింది. ఈరోజు 990 క్రోర్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. 2020కి కావాల్సిన ప్రాజెక్టు మళ్ళీ కేంద్రం పూర్తిగా డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసినా కూడా ఇది 2027 డిసెంబర్ పోయే పరిస్థితి వచ్చింది.
అనంతరం పోలవరం ప్రాజెక్టులో నిర్వాసితులతో ముఖాముఖి నిర్వహించిన ఆయన రైతులు త్యాగం చేసి పోలవరం కోసం భూములిచ్చారని, 2026 నాటికి నిర్వాసితులకు పునరావాసాలు పూర్తి చేస్తామని వెల్లడించారు. ప్రాజెక్టుకి భూములిచ్చిన రైతులకు మొదట్లో చాలా తక్కువ పరిహారం ఇచ్చారని, నిన్న మొన్నటి వరకు నిర్వాసితుల్ని పట్టించుకున్న నాదుడే లేడని విమర్శించారు.
2027కి పునరావాసం పూర్తి చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. కానీ వీలైతే ప్రాజెక్ట్ నీళ్లు వదిలిపెట్టే ముందే మీ అందరికీ పునరావాసం ఇచ్చి తర్వాత ప్రాజెక్ట్ నీళ్లు వదిలిపెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
2014లో తాము అధికారంలోకి రాకముందు నిర్వాసితులకు చాలా తక్కువ పరిహారం ఇచ్చారన్న చంద్రబాబు, 2014లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక 4,311 కోట్ల పరిహారం చెల్లించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. కానీ 2019లో వచ్చిన ప్రభుత్వం ఆ ఐదేళ్లలో ఒక్కసారి కూడా నిర్వాసితుల గురించి ఆలోచించడం కానీ పట్టించుకోవడం కానీ చేయలేదని విమర్శించారు. కనీసం వారి సమస్యల పట్ల ఆలోచించిన దాఖలాలు కూడా లేవన్నారు. పునరావాసం కల్పించిన తరువాత నిర్వాసితుల ఆదాయ మార్గాలు, జీవన ప్రమాణాలు పెరగడానికి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు చంద్రబాబు.
Subscribe for more content.